అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రే కాకుండా ఏ రోజైనా సరే పండగ పేరుతోటి శరీరాన్ని కానీ మనసును కానీ విపరీతంగా అలసిపోయేలాగా చేసుకోకండి. ప్రతి పండుగ వెనుక కూడా ఒక అర్థం ఉంటుందని చాలాసార్లు చెప్పుకున్నాం. ఋతువులు మారేటప్పుడు కొన్ని పండుగలు, ఆరోగ్యరీత్యా కొన్ని పండుగలు కొన్ని పండుగలు చేసుకోవడం జరుగుతుంది. అలంకరణకు ఆడంబరానికి ప్రాధాన్యతనివ్వకుండా అంతరంగానికి ప్రాధాన్యతనిద్దాం మనందరం కూడా. స్త్రీలందరూ కూడా ఏ పని చేసేటప్పుడైనా ముందుగా ప్లానింగ్ చేసుకుంటాము, ఎందుకంటే కొంచెం తేలికగా పని చేసుకోగలుగుతామని. అదే టెక్నిక్ ఇక్కడ ధ్యానంలో కూడా ఉపయోగించాలి. ఈరోజు నేను చెప్పే టాపిక్ అదే సంసిద్ధత. అంటే మనం సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే సాధన సాఫల్యంగా జరుగుతుంది. ఏ పనైనా సరే కొన్ని రోజులు చేయగా చేయగా అందులో సులువుగా ఎలా చేయాలని మనం చాలా ప్రావీణ్యం పొందుతాము. మొదటి రోజులా కాకుండా చాలా తేలికగా చేసేయగలుగుతాము. కానీ ధ్యానానికి వచ్చేసరికి రోజు రోజుకి సందేహాలు ఎక్కువగా ఉంటాయి. వంట చేసే ముందు అన్నీ సిద్ధం చేసుకొని స్టవ్ ఎలా వెలిగిస్తాము, పూజ చేసే ముందు ప్రసాదం తయారు చేసి పూజా మందిరం అది ఎలా శుభ్రం చేసుకుంటామో, ధ్యానానికి ముందు కూడా కొన్ని నియమాలు క్రమశిక్షణ పాటించమని చెప్తున్నాను. క్రమశిక్షణతో మన మనసును కనుక నియంత్రించుకోకపోతే, కొన్ని నియమాలను అలవాటు చేసుకోకపోతే, ఎంత సమయం కళ్ళు మూసుకొని కూర్చున్నా కూడా కూర్చున్న దగ్గర నుంచి ధ్యానంలో అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. శివరాత్రి అయినా మరే ఇతర పండగ అయినా సరే ఉపవాసము, పూజ, జపము, దేవాలయానికి వెళ్ళటము, పిండి వంటలు వండుకోవటము, ఈ అన్నింటి పరమార్థము ఏంటి మూలంలోకి వెళ్ళి చూస్తే మనం భగవంతుడికి దగ్గరగా ఉండటం. అంటే ప్రతి నిమిషము భగవంతుడిని జ్ఞప్తిలో ఉంచుకోవటం. కానీ మనసు శరీరము అలసిపోయి నిద్ర వస్తుంది. అందుకే దేనికి ఎంత మోతాదులో పరిమితి ఉంది అంత దాటి మనం ఈ ఈ మధ్య కాలంలో చేయటం వల్ల ఇదంతా జరుగుతుంది. విపరీతంగా ఆడంబరంగా అలంకరణ అది ఏమీ లేకుండా ఈ మధ్యకాలంలో ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎంతో కొంత ఆహారం తీసుకోవటానికి ఇష్టపడండి. ఎంత మేరకు శరీరం సహకరిస్తుందో అంతవరకే ఉపవాసము జాగరణ చేయండి. శివరాత్రి ఒక్కరోజు కాదు కదా, మనం జీవించి ఉన్నంతకాలం దైవస్మరణ మర్చిపోకూడదు. కాబట్టి ఆరోగ్యము మనసు ఎంత మోతాదులో సహకరిస్తుందో అంతవరకు మాత్రం చేయండి.
మనము పూజ ఏమీ ఆశించకుండా చేసినప్పుడు దాని ఫలితం ఏ విధంగా ఉంటుందంటే అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. పాత సామెత ఒకటి ఉంది కదా, గుర్రాన్ని నీటి ఏరు వరకు తీసుకెళ్ళగలం కానీ బలవంతంగా నీరు తాగించలేము అనేసి. మన మనసుకు ఎన్ని కట్టుబాట్లు చేసి మనం ధ్యానంలో కూర్చోబెట్టినా కూడా ఆ తర్వాత అది విచ్చలవిడిగా పైకి ఎగురుతూ ఉంటుంది మనసు. అందుకే పూజ, జపము, ధ్యాన విధానాలను పరిచయం చేశారు మన పూర్వీకులు. రేపు రాత్రి మీరు జాగరణ చేయాలి అనుకున్నా, రేపు పూజ చేయాలి అనుకున్నా కూడా ఈ రోజు నుండే కొంచెం శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా ఇల్లు అది. అదేవిధంగా మనసును కూడా శూన్యం చేసుకునే విధంగా ఎక్కువగా బాహ్యంగా వెంపర్లాడే పనులు చేయకుండా మితంగా మాట్లాడుతూ, మితంగా ఆహారం తీసుకుంటూ మనం ఎప్పుడూ చెప్పుకునే నియమాలను కొంచెం మనం జ్ఞప్తిలో ఉంచుకుంటే సాధన ఇంకొంచెం తేలికగా ఉంటుంది. పూజకైనా పండగకైనా దాని వెనుక ఉన్న నిగూఢ అర్థాన్ని తెలుసుకొని మనం చేసుకున్నప్పుడు అది అంతఃకరణ శుద్ధికి దారితీస్తుంది. తెలియకుండా పైపైన మాత్రమే చేసి ఎప్పటిలాగే ఉంటే అది ఆడంబరంగానే మిగిలిపోతుంది. మనందరం ఆడంబరానికి కాకుండా అంతఃకరణ శుద్ధికి ప్రయత్నిస్తున్నాం కదా. అందుకే రేపు శివరాత్రి అయితే ఈరోజే నేను ఈ వీడియో మాట్లాడటం జరుగుతుంది. ఇప్పటి నుంచే అవసరమైనంత వరకు మాట్లాడుతూ మిగిలిన విషయాలన్నింటి పట్ల మౌనం వహించండి. రేపు రాత్రి శివరాత్రి కదా, రేపు రాత్రికి జాగరణ చేయటానికి ఇంకా ఇరవై గంటల పైన సమయం ఉంది కదా. ఇప్పటి నుంచి మనసుకి మౌనంగా ఉండటం మీరు శిక్షణ ఇస్తే ఆ సమయానికి అది కాస్త కనీసం యాభై శాతం అయినా సరే బాహ్య విషయాలకి దూరంగా ఉంటుంది. అంటే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, మనం ఏదైనా ఆపరేషన్ చేయించుకునేటప్పుడు డాక్టర్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు నుండి కూడా కడుపును ఖాళీగా ఉంచమంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే కదండి. అదే ఇక్కడ కూడా నేను చెప్తున్నాను. మనం ముందు నుంచి కనుక మౌనము, మితాహారము పాటించినట్లయితే మనం అనుకున్నట్లుగా కాస్త ఎక్కువ సమయం భగవంతుని చింతనలో గడపగలుగుతాము. కాస్త మనకి శరీరం సహకరించినంత సమయం జాగరణ చేయగలుగుతాము. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా మనం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చెయ్యండి. అంతవరకు మాత్రం చేసినా చాలు. చిత్తశుద్ధితో చేసింది కొంచెమైనా సరే సరిపోతుంది కదా. ఆరోగ్యము, ఇంటిలో పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనకు ఎంత అవకాశం ఉంటే అంత చేస్తే సరిపోతుంది.
ఈ ఆత్మకు తెలిసిన జ్ఞానం మీతో ఎలా పంచుకుంటుందో మీకు కూడా ఏవైనా మంచి అనుభూతి ఉన్నప్పుడు మనకి ఈ ఛానల్లోని కామెంట్ రూపంలో పెట్టవచ్చు. ఎందుకంటే ప్రతి ఆత్మకి, ఏ ఆత్మకి ఆ ఆత్మకి వ్యక్తిగతంగా ఒక అభిప్రాయము, ఒక అనుభవము ఉంటుంది. ఎందరో మహానుభావులు అందరికీ వందనము అన్నట్లు ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఏదో ఒక విధంగా జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు కదా. ఒకరి అనుభవం ఇంకొకరితో చెప్పుకోవటం తప్పు కాదు. మనందరం కలిసి ఒక మంచి టైం టేబుల్ లాగా పెట్టుకొని క్రమశిక్షణతో, మంచి నియమాలతో కొంచెం కొంచెంగా మన ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాము. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, తక్కువ సమయంలో ఎక్కువ పనులు ఎలా చేసుకోవాలి, మిగిలిన సమయం అంతా సాధనకి ఎలా ఉపయోగించాలి, దీనికి సంబంధించినటువంటి ఎలాంటి విషయ సమాచారం మీ దగ్గరున్నా మీరు కూడా కింద కామెంట్ రూపంలో చెప్పవచ్చు. శివునికి అభిషేకం చేస్తాము కదా, భగవంతునికి చేసే ఆ అభిషేకం యొక్క అర్థము పైనుండి కిందకి పాలాభిషేకము, పంచాభిషేకము ఇలా రకరకాలుగా అభిషేకం చేస్తూ ఉంటారు కదా. మనకు మనమే జ్ఞానాభిషేకం కింద చేసుకోవాలి సాధనలో. జ్ఞానము అనే అభిషేకము వలన అజ్ఞానం తొలగుతుంది. మనం స్నానం చేసినప్పుడు మన ఒంటికున్న మురికంతా ఏ విధంగా పోతుందో మనకి జ్ఞానం తెలిసినప్పుడు అజ్ఞానం కూడా అలాగే తొలగిపోతుంది. శివలింగంపై అభిషేకం చేసేటప్పుడు పైనుండి అన్ని పదార్థాలు పోస్తున్నప్పుడు ఏది పెట్టినా కూడా అది కిందకి వెళ్తూ ఉంటుంది కదా. మారేడు దళము, పుష్పాలు, నీరు పోసిన, పంచలోహాలతోటి చేసినవి వేసిన ఏవైనా సరే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా పోతూ ఉంటుంది. అంటే మన చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి, బాల్యంలో ఒక రకమైన ఆకర్షణ, యవ్వనంలో ఒక రకమైన ఆకర్షణ, తర్వాత వృద్ధాప్యంలో ఒక రకమైన ఆకర్షణ వస్తుంది పోతుంది. ఒక దశ నుంచి ఇంకో దశలోకి ప్రవేశించినప్పుడు పాతవన్నీ పోయి కొత్తవి కలుగుతూ ఉంటాయి. చివరికంటా వచ్చినప్పుడు ఏమీ మిగలదు. బాల్యంలో మనం ఎలా ఉన్నామో అదిగా మిగులుతామన్నమాట. మహాత్ములు చెప్పే సందేశం ఏంటంటే, చిన్నప్పుడు మాట్లాడటం రాదు, మాట్లాడడం వస్తుంది, కంటి చూపు పెరుగుతుంది. ఆ కళ్ళతో అనేకమైన వాటిని చూస్తూ అనేకమైన కోరికలతోటి పరిగెడుతూ ఇంద్రియాలతో ఏవేమి కోరుకుంటావో ఆ ఇంద్రియాలన్నీ మళ్ళీ పటుత్వం కోల్పోయినప్పుడు అవన్నీ ఆ విధంగానే పోతూ ఉంటాయి. అలాగే జీవితంలో ఏదైతే వస్తుందో అది మళ్ళీ పోతూ ఉంటుంది. ఏది శాశ్వతం కాదు. ఆఖరికి నువ్వు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం కాదు అనే జ్ఞానం కూడా ఉండదు ఇంకా.
ఇలా ఎంతోమంది మహాత్ములు ఈ అభిషేకానికి వారి వారి జ్ఞానాన్ని బట్టి ఉపదేశం చేశారు. ఖాళీగా ఉన్న పాత్రలోకి పదార్థం వేయగలుగుతాము కాబట్టి మనసుని ఖాళీ చేసుకోమని, శరీరాన్ని ఉపవాసం పేరుతో ఖాళీగా ఉంచుకోమని, ఆహారం ఆరో వంతు మనసుగా మారి గుణాలను ప్రేరేపిస్తుంది కాబట్టి ఉపవాసం చెప్తారు. కటిక ఉపవాసం పేరుతో ఆహారం మీద మన మనసు అలా ఉండిపోకుండా ఉండకూడదనేసి కాస్తైనా సరే ఫలముల రూపంలోనైనా భుజించమని చెప్పటం. ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో పిల్లల్ని, ఇంట్లో బాధ్యతల్ని అన్నింటిని చూసుకుంటూ ఏది రిమార్కు రాకుండా ఉండాలి కాబట్టి అన్నీ బాధ్యతగా చేస్తూ అన్ని రకాల కటిక ఉపవాసం చేసి మనసును భగవంతుడి మీద పెట్టలేకుండా నియంత్రించలేకుండా ఉండే కన్నా కూడా మన శరీరము, మనసు, ఇంటిలో కుటుంబ సభ్యులు ఎంతవరకు సహకరిస్తారో అంతవరకు చేసి మనస్ఫూర్తిగా భగవంతుడిని శంకర అని పిలిచినా కూడా అది భగవంతుడికి వినిపిస్తుంది. ఎందుకంటే ఎంతో దూరంలో లేరు కదా. దేవాలయమైన ఊర్లో ఎక్కడో ఉంటుంది, కానీ హృదయాంతరంగంలో ఉన్న శివుడు అరంగుళం కూడా దూరంలో లేడు కదా. నిరంతరము జ్ఞానాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవటము, మననం చేసుకోవటం కోసమే ఈ పూజలు, పండుగలు అన్నీ కూడా. అందుకే ఇప్పటి నుండే మీ మనసుని సిద్ధం చేసుకోండి. మనందరం మనస్ఫూర్తిగా తలుచుకుందాము. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.